హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీరు ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్న మా మ్యారేజ్ anniversary వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేయబోతున్నానండి. సో మరీ లేట్ చేస్తే ఇంకా ఎందుకులే, నిన్ననే చాలామంది అడిగారనమాట, అక్క వెంటనే పెట్టండి అక్క anniversary video, మీరు ఎలా Celebrate చేసుకున్నారు, మీరు కొంచెం లేట్గా వీడియోస్ పెడుతూ ఉన్నారని చెప్పేసి. సో లేటుగా అంటే కొంచెం వీడియోస్ అవి ఉంటాయి కాబట్టి వాటిని పెట్టిన తర్వాత పెడదామని ఆగిపోతూ ఉంటానండి. అంటే ముందుది వెనక్కి, వెనక్కిది ముందుకి కాకుండా రెగ్యులర్గా పెడదామన్న థాట్ తోటి పెడతానంతే. కానీ ఇంకా ఈరోజు చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట, తొందరగా పెట్టండి అక్క అని. అందుకే ఇంకా ఈరోజు అయితే పెట్టేస్తూ ఉన్నానండి. సో ఇంకైతే మార్నింగ్ ఒక కరెక్ట్గా 4:30-5 అంతా లేచేసాను. ఇంకా ఇంట్లో క్లీనింగ్ పనులు, అలాగే బయట అలికి ముగ్గులు పెట్టడం ఇవన్నీ కూడా నైటే చేసేసాను కాబట్టి ఇంకా ఈరోజు మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తలస్నానం చేసేసుకొని అయితే ఇంకా పూజ గదిలోకి వచ్చేసాను. సో ఇంకా కొంచెం దీపాలన్నీ కూడా తోమేసుకున్నానండి. తోమేసుకొని ఇంక ఇక్కడ వాటికైతే గంధం కుంకుమ బొట్లు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా పూజ అయితే చేయడానికంటే ముందు ఇవన్నీ కూడా చేసి పెట్టేసి మళ్ళీ ఒకసారిగా శారీ కట్టుకొని రెడీ అయ్యి మళ్ళీ పూజ చేద్దాం, నైటీలో ఎందుకులే అని చెప్పేసి అన్నిటికీ కూడా ఈ విధంగా చూసారు కదా, దీపం కుందులకంతా కూడా నీట్గా గంధం బొట్లు పెట్టేసి రెడీ చేసి పువ్వులన్నీ అలంకరణ చేసి పెట్టేశాను. ఇంకా నైవేద్యం ప్రిపేర్ చేసుకోవడానికి అంత టైం లేదు, తొందరగా ఇంకా పెద్దమ్మాయిని స్కూల్కి పంపించాలి, అలాగే మేము గుడికి వెళ్ళాలి కాబట్టి కొంచెం లేట్ అయిపోతుందని చెప్పి. సో నేను కొంచెం అమ్మవారికి అంటే మంగళవారం అంటే అమ్మవారికి కొంచెం పాయసం కానీ పాలు కానీ ఇలాంటివి ఎక్కువ పెడితే మంచిది కదా అని చెప్పి ఇంకా పాలు కాంచేసి కొంచెం షుగర్ యాడ్ చేసేసి ఇంకా పెట్టేసి నైవేద్యం లాగా చేసేద్దాం పూజ అని చెప్పేసి ఇంకా పాలైతే వేడి చేస్తూ ఉన్నాను. ఇంక ఇది మా వారు నాకు ఇచ్చిన సెకండ్ గిఫ్ట్ అనమాట. సో ఫస్ట్ గిఫ్ట్ ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్ గిఫ్ట్ నేను ఆల్రెడీ చెప్పాను కదండి నేను షార్ట్ వీడియోలోనే, శారీ అని చెప్పేసి. సో అది 1699 అంటే 1700 పడింది, 1700 అనమాట ఆ చీర. నిన్న వీడియోలో కూడా అడిగారు. సో మళ్ళీ షార్ట్ వీడియో చేసి పెడదాంలే క్లియర్గా అని చెప్పేసి ఆగిపోయాను, రిప్లై ఇవ్వలేదులేండి. నిన్న చాలా వరకు నేను ఎవ్వరికీ రిప్లై ఇవ్వలేదు, ఎక్కువ కామెంట్స్ వచ్చాయి కాబట్టి రిప్లై ఇవ్వలేకపోయాను. ఇంకా శారీ 1700 ఇచ్చి శారీ కొనిచ్చారు. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ కస్టమైజేషన్ మొత్తం కూడా మా వారిదే అనమాట. అంటే దాదాపు ఒక 4,500 వరకు అయిపోయిందిలేండి బ్లౌజ్కి శారీకి మొత్తం. ఇంకా అదంతా ఆయనే చూసుకున్నారు కాబట్టి. ఇంకా ఇది సెకండ్ గిఫ్ట్గా చాక్లెట్స్ అనమాట. నైట్ 12 గంటలకి ఇవి ఇచ్చి నాకు anniversary విష్ చేశారనమాట మా వారైతే. ఇంకా నేను అవైతే మా పిల్లలకి ఇచ్చాను నైవేద్యం కోసం అని. ఒక 4 చాక్లెట్లు తీసేసుకున్న, ప్రసాదం పెడదాం దేవుడి దగ్గర అని చెప్పేసి. నేను పెద్దమ్మాయి లేసి వస్తే తన దగ్గరకైతే ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే చాక్లెట్స్ అన్నీ కూడా వాళ్ళు కదా తింటారు, నేను కాదు కదా. బట్ నాకు టెడ్డీ బేర్స్ అంటే ఇష్టము, ఇంట్లో చాలా ఉన్నాయని చెప్పేసి ఈ మధ్య కొనివ్వరనమాట ఆయన. సో అట్లా టెడ్డీస్ ఇష్టం కదా అని ఆ టెడ్డీ లాంటి బాక్స్లో చాక్లెట్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు.
ఇంకా నేను వాటిని మా పిల్లలకి ఇచ్చాననమాట. వాళ్ళు తింటారు కదా అని చెప్పేసి. ఇంకా నేనైతే మొత్తానికి పూజ చేసేదానికంటే ముందు శారీ కట్టుకుంటానని చెప్పాను కదా! సో, ఇప్పుడైతే రెడీ అయిపోతున్నా. మనం ఇవన్నీ కట్టుకొని బాగా రెడీ అయిపోయి ఇంట్లో పనులు చేయాలంటే కష్టము. కాబట్టి అంతవరకు ఉన్న పనులన్నీ చేయాలంటే ముందుగా నైటీలోనే ఉండాలి. నైటీ అంత కంఫర్ట్ ఇంకేది ఇవ్వదు ఆడవాళ్ళకి. సో, ఆ విధంగా అయితే ఇంక నేను నైటీ వేసుకొని అన్ని పనులు చేసేసి, ఇంకా పూజకు కావాల్సినవన్నీ సర్ది పెట్టేసి, దాని తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నా. ఇంకా వెళ్ళేసి అయితే దీపం పెడదామని చెప్పేసి, అంటే పూజ చేసుకుందామని. సో, పిల్లల్ని కూడా లేపేసాను. ఇంకా ఒక్కొక్కరుగా లేచారు. ఇంకా వాళ్ళందరూ కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చే లోపల నేను పూజ అవి చేసేసేయాలి. సో, నేను మా పిల్లల్ని ఇక్కడ వీడియో షూట్ చేస్తూ ఉన్నది. చిన్నమ్మాయో, పెద్దమ్మాయో ఎవరో తీస్తుంటే వాళ్ళని అడుగుతూ ఉన్నాను. శారీ బావుందా? హెయిర్ స్టైలు ఈరోజు కొంచెం పక్కకు తీసేసాను కదా పాపటి. డిఫరెంట్‌గా అనిపించింది. యాక్చువల్లీ ఇంతకుముందు ఇదే హెయిర్ స్టైలే నేను వేసేదాన్ని రెగ్యులర్‌గా. కాకపోతే రీసెంట్ టైమ్స్‌లో ఎందుకులే ఇవన్నీ అని చెప్పేసి నార్మల్‌గా పైకి దువ్వేసేసుకుంటాను. నాకు ఫోర్ హెడ్ ఎక్కువుంది కాబట్టి పైకి దువ్వేయడం వల్ల ఇంకా ఎక్కువ తెలుస్తూ ఉండేది. మనకున్న దాన్ని లోపాన్ని మనం ఇంకేం చేసుకోలేమండి. అది నేను లోపం అని కూడా నేను ఫీల్ అవ్వను ఎప్పుడు కూడాను. ఎందుకంటే దేవుడిచ్చాడు. మనం దానికి ఇంకేం చేస్తాం చెప్పండి. నాకు మా నాన్న పోలికలొచ్చాయి. మొత్తం కూడా మా నాన్న ఫేస్ కట్ ఎలా ఉంటదో ఆల్రెడీ మీరు కమ్యూనిటీ పోస్ట్ కూడా చూసుంటారు ఫాదర్స్ డే రోజు. సో, అట్లా ఇంకా ఆ పోలికలొచ్చాయి. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా ఫస్ట్ టైమ్ అండి వీడియోస్‌లో ఇలా ఈ క్లిప్ పెట్టడం అన్నది. సో, చాలా వరకు కట్ చేసి పెడుతున్నాను. దయచేసి తప్పుగా అనుకోకండి. ఆ రోజు విష్ చేయడానికొచ్చారనమాట మా వారు లోపలికి. ఆల్రెడీ 12:00కే విష్ చేశారు. కాకపోతే నేను ఈ శారీ అవి కట్టుకొని రెడీ అయ్యేసరికి మా వారికి చాలా నచ్చిందంట. మెయిన్‌గా మా వారికి నేను స్లీవ్స్ అనేది ఇట్లా 3/4 పెట్టుకుంటే చాలా ఇష్టం. సో, అట్లా ఎప్పుడు చెప్తూ ఉంటారు మీరు చెప్పినట్టుగానే. కానీ నాకు ఎక్కువ సెట్ అవ్వదు. ఇట్లా అప్పుడప్పుడు వేసేవైతే ఇట్లా కట్టుకోవచ్చు కానీ, డైలీ అంటే నాకు ఇబ్బందనమాట ఇలాంటి స్లీవ్స్. అంత కంఫర్ట్‌నివ్వవు నాకు. అందుకని చెప్పేసి నేను చిన్న స్లీవ్ పెట్టుకునేదాన్ని. ఈరోజు ఈ బ్లౌజ్ గ్రాండ్‌గా ఉందంట, శారీ బావుందంట, హెయిర్ స్టైల్ బావుందంట. వచ్చి మా వారు <chuckles> హగ్ చేసుకొని మళ్ళీ anniversary విష్ చేశారు. కొంచెం సిగ్గు అనిపించింది. అంటే కెమెరాలో <chuckles> ఎందుకు ఇవి అని. బట్ పెడదాం అనిపించింది నాకే. ఎందుకంటే నేనేం మరీ వల్గర్‌గా ఏం పెట్టలేదు కదా! తప్పుగా ఏం పెట్టలేదు కదా! మా హస్బెండ్‌తో ఉన్నదే కదా పెడుతున్నానని చెప్పి అనిపించింది. తప్పుగా తీసుకోకండి. ఇంకా దాని తర్వాత అయితే ఇంక నేను పూజ కంప్లీట్ చేసేలోపు మీరందరూ చకచకా రెడీ అయిపోండి అని చెప్పేసి ఇంక నేనైతే వచ్చేసాను. సో, ఇక్కడైతే మనస్ఫూర్తిగా భగవంతునికి పూజ చేసుకుంటూ ఉన్నానండి. సో, ఇక్కడ నేను పూజ గదిలో ఉండి ఒక విషయం అయితే చెప్పాలి. పెళ్ళప్పుడైతే నేను చాలా గొడవ పడ్డాను అమ్మ వాళ్ళతో. ఇప్పుడే ఎందుకు నేను చదువుకుంటానని చెప్పేసి గొడవ పడ్డాననమాట. అప్పట్లో 90s kids కదా మేమంతా. సో, మా వారేమో 80s kid, నేనేమో 90s kid అనమాట. సో, మీకు అర్థమైపోయి ఉంటది. మాకు కొంచెం ఏజ్ డిఫరెన్స్ కూడా ఉంటుందండి. నేను పూజ గదిలో ఉండి ఈరోజు ఎందుకో క్లియర్‌గా చెప్పాలనిపించింది. సో, నేనైతే మ్యారేజ్ వద్దని ఒప్పుకోలేదనమాట కొద్ది రోజులు. నాకు వద్దు ఇప్పుడే, నేను డిగ్రీ కంప్లీట్ చేస్తాను. ఇంటర్ కంప్లీట్ అయిందనమాట అప్పటికి నాది. సో, ఇంటర్ కంప్లీట్ అయిన వెంటనే ఇంకా ఫస్ట్ పెళ్లి చూపులే మా వారొచ్చారు. ఇంకా మా వారికే నన్ను ఖాయం చేసేసి పెళ్లి చేసేసారనమాట. అప్పుడు పెళ్ళికి ముందు చాలా రిక్వెస్ట్ చేశాను. డిగ్రీ చేసేస్తాను. డిగ్రీ లేకపోతే వాల్యూ ఉండదు ఈ రేంజ్ పిల్లలకి. సో, డిగ్రీ చేసుకుంటాను. అప్పుడు చదువు కూడా నాకు చాలా ఇంట్రెస్ట్, బాగా చదివేదాన్ని.
చేస్తానంటే అసలు ఇంకా లేదు. మా నాన్న ఏంటంటే ఒప్పుకోలేదనమాట. మా వారు కొంచెం కట్నం అవి తీసుకోకుండా జ్యువెలరీ కూడా ఏం పెట్టద్దండి, మాకు బిడ్డనిస్తే చాలన్నారు. సో అప్పట్లో కొంచెం పూర్ ఫ్యామిలీస్, మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే ఓకే ఇప్పుడన్నా చదువు ఇంపార్టెంట్ అని ఆలోచిస్తారు. బట్ మేము పెళ్ళి వయసు అప్పుడు అట్లా కాదు. సో ఎవరైనా కట్నం తీసుకోకుండా బంగారం పెట్టకుండా చేయండి అంటే ఇంకా అదే గొప్ప అని గ్రేట్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. అట్లా ఇంకా చేసేసారనమాట. బట్ నేను స్టార్టింగ్లో చాలా భయపడ్డాను. నాకు మా వారికి ఏజ్ గ్యాప్ ఉంది, సో ఏమైనా ఇబ్బంది పడతానేమో ఫ్యూచర్లో అన్నట్టు. ఒకటి రెండు ప్రాబ్లమ్స్ అనేది భార్యాభర్త మధ్య మనమే కాదు, ఏజ్ గ్యాప్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ అనేది భార్యాభర్త బంధంలో వస్తాయి. సో అలాంటి చిన్న చిన్న కలహాలన్నింటినీ కూడా తప్పించుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి తప్పులు ఒకరు క్షమించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే లైఫ్ అనేది అదే లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం హ్యాపీగా. సో అట్లా చాలా భయపడ్డానండి నేను. కానీ నిజంగా చెప్తున్నా, నాకు దొరకాల్సిన హస్బెండ్ అయితే కాదు. చాలా వరకు ఎంత మంచిగా అర్థం చేసుకొని ముందుకు తీసుకెళ్తారంటే బయట పడరనమాట. ఆయన లోపల మనిషి, అంటే ప్రేమ ఉన్నా కోపం ఉన్నా ఏదైనా లోపలే లోపల లోపలే ఉంటుంది కానీ పైకి అది ఎక్స్ప్రెస్ చేయడం ఆయనకి రాదు. అండ్ మెయిన్గా వీడియోస్ ముందు యాక్ట్ చేయడం కానీ, వీడియోస్ ముందుకు వచ్చి మాట్లాడడం కానీ అట్లాంటివన్నీ ఆయనకి రావన్నమాట. కొంచెం కెమెరా ఆన్ చేయగానే ఏదో ఒక డల్నెస్ వచ్చేస్తుంది ఆయన ఫేస్లో. అవన్నిటిని క్యాప్చర్ చేసేటప్పుడు ఆయనకి ఇష్టం ఉండదన్నమాట. ఇష్టం ఉండదంటే వీడియోస్ ముందర అంత బాగా కనిపించరు, ఆయన యాక్టివ్గా ఉండరనమాట. నార్మల్గా కామెడీ కామెడీగా ఉంటారు ఇంట్లో. కానీ కెమెరా ఆన్ చేయగానే ఒక రకమైన ఫియర్ అనేదో లేదా డల్నెస్ వచ్చేస్తుంది అనమాట. అంటే మొహమాటం అంటారు కదా, ఆ టైప్లో. సో అట్లా ఇదనేవాళ్ళు. కొంచెం ఇన్స్టాగ్రామ్లో కానీ అట్లా, నాకు యూట్యూబ్లో ఇంతవరకు పెద్దగా అలాంటి కామెంట్స్ రాలేదు. ఒకరిద్దరు పెట్టారనమాట, నీకు మీ హస్బెండ్ కొంచెం ఏజ్ గ్యాప్ ఉంది, మీ హస్బెండ్కి నీకు సెట్ అవ్వలేదు అట్లా కొంతమంది. నేను ఇంతవరకు మా వారికి కూడా చెప్పలేదు ఈ మాట. సో ఎందుకో ఈరోజు చెప్పాలనిపించింది మీతో. సో అట్లా పెట్టినప్పుడు నేను వాళ్ళకు ఒకటే చెప్పాలనిపించింది, బట్ నేను రియాక్ట్ అవ్వలేదు. నేను కూడా స్టార్టింగ్లో అలానే అనుకోని ఉండింటే ఇంతవరకు మేము పెళ్లి చేసుకుని ఇంత దూరం మా లైఫ్ని లీడ్ చేసేవాళ్ళం కాదు. భయపడిన విషయం అయితే నిజమే, పెళ్ళప్పుడు ఇంత ఏజ్ గ్యాప్ ఉంది ఎలానో ఏంటో మా లైఫ్ అని. బట్ నిజంగా చెప్తున్నాను కదా, మా వారిని నేను చేసుకున్న తర్వాత చాలామంది నోట్లో నేను విన్నాను, నీకు మీ వారు దొరకడం అదృష్టం, అసలు ఇంత మంచి భర్త మీకు దొరకారు, నేను దొరకడం మా హస్బెండ్కి అదృష్టం అని ఇట్లా చాలామంది చెప్తుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చాలామంది నోట్లో నేను విన్నాను. అంత చక్కగా ఉంటారు మీరిద్దరని చెప్పేసి. ఏదైనా అందంలో ఉండదండి, అందం ఈరోజు ఉంటుంది రేపు వెళ్ళిపోతుంది. కానీ ఒకరినొకరు అర్థం చేసుకొని హ్యాపీగా లైఫ్ను లీడ్ చేయడమే గొప్ప విషయము, దాంట్లోనే ఉంటుంది. ఇప్పుడు అందంగా ఉన్న వాళ్ళని చేసుకొని ఏమైనా లైఫ్ లాంగ్ కలుసున్న వాళ్ళు ఉన్నారా? ఏ ప్రాబ్లమ్స్ లేవా? సో నేను అందాన్ని చూడలేదు మా వారిలో, మంచి గుణాన్ని చూశాను, ఆయన మంచి మనసును చూశాను. ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా మా వారికి ఒక్కటంటే ఒక్కటి కూడా లేవు. అంత మంచి భర్త నాకు దొరికారు. ఇన్ కేస్ కోపంలో నేను ఒక దెబ్బ వేసేంత కోపం వచ్చేసినా దాన్ని ఓర్చుకొని వెళ్ళేంత గుణం ఉందే కానీ, తిరిగి నన్ను కొట్టే అంత ఇంతవరకు ఆయన ఏ రోజు చేయలేదు. మీరు ఇందులోనే అర్థం చేసుకోవచ్చు ఆయన గుణం ఎలాంటిదని చెప్పేసి. అండ్ చూసే వాళ్ళకి చాలా క్లియర్‌గా అర్థమవుతుంది ఆయన ఎలాంటి వాళ్ళని చెప్పి. సో, ఆ విధంగా అయితే చాలా వరకు ఏదైనా ఇట్లాంటి మీకు మీ వారు సెట్ అవ్వలేదని పెట్టినప్పుడు నేను ఒకటే అనుకుంటానండి. నేను పెళ్ళప్పుడు నాకు ఎవ్వరికీ కూడా ఏ ఆడపిల్లకి ఫస్ట్ పరిచయం అప్పుడే మనకు అర్థమైపోదు ఎవరు ఎలాంటి వాళ్ళని. కొద్ది రోజులు పోతేనే తెలుస్తుంది. సో, స్టార్టింగ్‌లో మంచిగా ఉన్నంత మాత్రాన వాళ్ళు మంచి వాళ్ళుగా లైఫ్ లాంగ్ ఉంటారనేది తప్పు. ఎప్పటికైనా మారిపోతారు నటించేవాళ్ళు. బట్ మా వారు నాకు మ్యారేజ్‌కి ముందు పెద్దగా పరిచయం కూడా లేదు మా ఇద్దరికి. జస్ట్ మ్యారేజ్ అప్పటికి అంటే ఇంకొక 2 మంత్స్‌లో మ్యారేజ్ అంటే 1 మంత్‌లో చూసేసుకున్నారు. 2 మంత్స్‌కంతా మ్యారేజ్ ఫిక్స్ చేసేసుకున్నారు. సో, ఇంకెప్పుడైనా షేర్ చేసుకుంటానులెండి డీటెయిల్‌గా. సో, 1, 2 సార్లే నాతో కాల్స్‌లో మాట్లాడేవారు అంతే తప్పించి పెళ్ళికి ముందు వేరే పెద్దగా ఏం మాకు టచ్ లేదు. అసలు మేము మాట్లాడుకునే వాళ్ళం కూడా కాదు. అలాంటి వ్యక్తి నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఆయన్ని రోజు చూస్తూ ఉంటే ఇలాంటి మనిషిని నేను మిస్ అయిపోతున్నానే అంటే పెళ్ళికి ఒప్పుకోకుండా అని బాధపడే ఒకరోజైతే బాధపడ్డాను. ఇంత మంచి మనిషిని నేను దూరం చేసుకొనుంటే ఈ లైఫ్ నాకు వచ్చేది కాదని చెప్పేసి. సో, తప్పు ఒప్పులు ప్రతి ఒక్కరూ చేస్తారు. కానీ వాటన్నిటిని యాక్సెప్ట్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళిపోతున్నదే ఆ భర్త గుణం, ఆ భార్య గుణం అన్నది. సో, అట్లా నేను ఎన్ని మిస్టేక్స్ చేసినా, అంటే కోపంలో తిట్టేసినా, కోపంలో అరిచేసినా, లేకపోతే ఇంకేదైనా గొడవ పడిపోయినా కూడా ఆయన వాటికి సర్దుకొని, ఆయన ఓపికగా వెళ్ళిపోయి, మళ్ళీ వచ్చి నార్మల్‌గా మాట్లాడి, అన్నీ మర్చిపోయి ఉంటారు కదా! అది మా వారిలో ఆ గుణం ఉంది. సో, ఏదైనా గొడవలొస్తే కూడా దాన్ని లాగడము, తెగిపోయేదాకా దాన్ని లాగడం అట్లా ఏముండదనమాట. సరేలే కోపంలో అన్నామని సర్దుకొని ఎళ్ళిపోతారు. నాకు కొంచెం కోపం ఎక్కువే. అది ఆయనకి స్టార్టింగ్ నుండే తెలుసు. సో, అట్లా నేను ఒకటే చెప్తానండి. ఇదంతా మాకెందుకు అనుకోకండి. నాకు చెప్పాలనిపించింది మా పెళ్లి రోజు సందర్భంగా. సో, నేనైతే అందాన్ని, పర్సనాలిటీని, ఆయనకి డబ్బుందా లేదా, మంచి జాబుందా లేదా ఇవన్నీ చూడలేదు. సో, జాబు ఉండి రేపు ఊడిపోయే వాళ్ళు ఉంటారు. లేకపోతే ఈరోజు డబ్బుండి రేపు డబ్బు లేకపోయేవాళ్ళు ఉంటారు. అంటే బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లయితాయి అంటారు కదా! సో, అట్లా ఏదైనా జరగచ్చు మన జీవితంలో. బట్ జీరో నుండి వచ్చేవాడికి ఆ కష్టం తెలుస్తది. నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు మా వారికి ఏం లేదు. బట్ పెళ్ళయిన తర్వాత మేమిద్దరం కలిసి ఒక లైఫ్‌ని మేము సెపరేట్‌గా లీడ్ చేసేటప్పుడు మాకంటూ ఒక దీన్నే మేము సెట్ చేసుకున్నాము. ఇంకా కూడా మా కలల్ని మేమేమైతే మా పెట్టుకున్నామో అవన్నీ మేము చేసుకుంటూ ముందుకెళ్తామనైతే నేను ఈ భగవంతుడి సన్నిధిలో చెప్తున్నా. మా వారికి సపోర్ట్ నేను ఇస్తాను. నా సపోర్ట్ ఎప్పుడు మా వారికి ఉంటుంది అండ్ మా వారి సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుంది. మేము ఒకరికొకరు తోడుగా ఎన్ని కష్టాలు వచ్చినా మేము ముందుకు వెళ్ళిపోవాలని మేము ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని మీ అందరూ ఆశీర్వదించండి, నాకు అదే చాలు. సో ఎందరు ఎన్ని మాట్లాడుకున్నా నేను మనిషిని చూడలేదు, తనలో ఉన్న గుణాన్ని మంచితనాన్ని చూశాను. సో ఆ భగవంతుడి దయ వల్ల, ఈ ఆంజనేయ స్వామి దయ వల్ల మేము ఇప్పటికీ చల్లగా సంతోషంగా ఉన్నాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా జీరో నుండి స్టార్ట్ అయ్యే వచ్చాము. సో ఏ రోజు నేను మా వారిని నీకు డబ్బు లేదనో, అది లేదనో, ఇది లేదనో బాధ పెట్టిన సందర్భాలు ఏమీ లేవు. కలిసి చేద్దాం, నా మాటకు నువ్వు గౌరవం ఇవ్వు, నీ మాటకు నేను గౌరవం ఇస్తాను. ఒకరినొకరు ఒకరి మాటకు ఒకరు విలువిచ్చుకుంటూ మన లైఫ్ని ముందుకు తీసుకెళ్దాం. మనలాగా కాకుండా మన పిల్లల లైఫ్ని ఇంకొంచెం బెటర్గా పెడదామని నేను మా వారికి చెప్పాను. నా మాట ఏ రోజు కాదనరు, నా మాటకి విలువ ఇవ్వకుండా ఎప్పుడూ తప్పుగా మాట్లాడరు. నా మాట అంటే మా వారికి అంత రెస్పెక్ట్ అనమాట. నా మాట అన్నా నేనన్నా చాలా గౌరవం. అది పైకి చూపించరు, చెప్తారనమాట వేరే వాళ్ళకి. సో నా భార్య నాకు దొరకడం అదృష్టం అని అట్లా. సో ఇంకా మాటల్లో పడి ఇవన్నీ చూస్తూ ఉన్నారు, చెప్పడం మర్చిపోయాను. ఇంకా అర్ధగిరికి అయితే వచ్చేసామండి. రాగానే ఇంక ఈరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందామని వచ్చాము. దర్శనం అన్నీ కంప్లీట్ అయింది, బట్ లోపల వీడియో తీయకూడదని తీయలేదు. ఇంక ఇక్కడ కూర్చొని ప్రసాదం తీసుకున్నాం, పులిహోర తిందామని. ఇంక అక్కడ కూర్చున్నానో లేదో వచ్చేసాయి నా ఫ్రెండ్స్ అన్నీ కూడాను. ఇంకా భయం వేసి ఆ ప్యాకెట్ ఇంకా చేతికి ఇద్దామనుకున్నా, ఎక్కడ మిందకు వచ్చేస్తుందో, హ్యాండ్ బ్యాగ్ వేరే ఉంది కదా అని చెప్పి భయపడి ఇంకైతే అట్లా విసిరేసి వచ్చేసాను. ఇంకా ప్రసాదం అవి తినేసి ఇక్కడికి వచ్చాం వాటర్ తాగుదామని. ఇక్కడైతే నీళ్లు ఉంటాయన్నమాట. ఇవి కాళ్ళు చేతులు కడుక్కోకూడదండి. సో ఇక్కడ మీకు బోర్డు కూడా ఉంటుంది, పుష్కరిణి తీర్థం అనమాట ఇది. సో ఈ స్వామివారి పుష్కరిణి తీర్థం త్రాగడం వల్ల మనకి ఏంటంటే ఆరోగ్య సమస్యలున్నా లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఏదన్నా ఉన్నా కూడా తగ్గుతుందని ఒక నమ్మకము. సో దయచేసి కాళ్ళు చేతులు కడక్కండి అని బోర్డు అనేది ఎక్కడ చూసినా వేసి ఉంటారనమాట. ఇంకా ఈ నీళ్ళు అనేది తాగామంటే మనకి హెల్త్ కూడా బాగుంటుంది అని ఒక ఇదండి. ఆంజనేయ స్వామి గుడికి అర్ధగిరికి ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు ఇది తెలియని వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఇక్కడ వాటర్ తాగేసేయాలండి. చేతులు కాళ్ళు మాత్రం దయచేసి కడగకండి. ఇంకా మేము తాగేసాము, మా వారు తాగుతూ ఉన్నారు. సో మెయిన్గా ఏంటంటే ఈ టెంపుల్ దగ్గర కోతులు ఎక్కువ ఉంటాయి. కాసేపు రిలాక్స్గా కూర్చుందామన్నా ఉండదన్నమాట, భయం వేస్తుంది, ఏ బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోతాయో, ఎక్కడ మిందకొచ్చేస్తాయో అని చెప్పేసి. అక్కడ ఉన్న వాళ్ళకి అలవాటే కానీ మనం కొత్తగా వెళ్ళినప్పుడు ఏంటంటే మాకేం కొత్త కాదు, ఇది మన ఊరు పక్కనే కాబట్టి. సో అర్ధగిరికి ఇంకా మా ఊరికి కొంచెం దగ్గరే ఉంటుంది కాబట్టి మాకేమి ఇది కొత్త కాదు. కాకపోతే వచ్చేది ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి కొంచెం ఈ మంకీస్తో ఇబ్బంది అనమాట, ఏమైనా ఎత్తుకోరావాలన్నా అక్కడ కూర్చోవాలన్నా భయము. సో ఇంకా వచ్చేసాము. ఇంకా టెంపుల్లో నుండి బయట వస్తున్నప్పుడు ఇక్కడ షాప్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అక్కడ మా వారు కారులో కట్టడానికి ఒక ఆంజనేయ స్వామి బొమ్మని అలాగే ఈ దీన్ని తీసుకున్నారనమాట, ఈ రిబ్బన్ని. ఇక్కడ పెద్దగా షాప్స్ ఏమి ఉండవు అర్ధగిరిలో, ఎందుకంటే ఇక్కడ పౌర్ణమికి స్పెషల్ అనమాట. పౌర్ణమి రోజు మాత్రమే ఫుల్ వేడుకలు అవి ఉంటాయి, ఉత్సవాలు ఉంటాయి. మామూలు టైంలో పెద్దగా ఏముండదు, కానీ చిన్న ఒక 2-3 షాప్స్ ఉంటాయి. మనకి పూజా సామాన్లు కావాల్సిన బొమ్మలు ఇట్లాంటివన్నీ కూడా సింపుల్గా ఉంటాయి అన్నమాట, అంతే. సో దాని తర్వాత అయితే మేము ఇంకా టెంపుల్ నుంచి బయలుదేరి ఇంకా బంగారుపాలెం దగ్గర వచ్చేసాము. బంగారుపాలెం దగ్గర మనకి డాబా ఉందన్నమాట, బసప్ప డాబా అని చెప్పేసి. ఇంకా అక్కడికైతే వచ్చాము. సో మామూలుగా మేము ఇక్కడే తింటామండి, ఇక్కడ బాగుంటుందన్నమాట ఫుడ్ అవి.
బయట అంటే టౌన్లో రెస్టారెంట్స్ కాకుండా బయట ఎక్కడైనా తింటాము ఈ చిత్తూరు టు పలమనేరు ఏరియాలో అంటే ఈ బసప్ప డాబా అనమాట. సో ఇక్కడ బాగుంటుంది ఫుడ్ అవి. ఇంకా మేమైతే ఇక్కడ వచ్చి కూర్చున్నాం తినడానికి అని చెప్పేసి. సో ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఇంకా వాళ్ళు అవి ఆర్డర్ తీసుకురావడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది అని చెప్పేసి ఇంకా కూర్చొని ఉన్నామన్నమాట. సో ఏం పెద్దగా ఏం ఆర్డర్ చేయలేదు, సింపుల్గానే. ఎందుకంటే కొంచెం మా పెద్దమ్మాయి రాలేదు కదా, నాకు అదొక ఫీలింగ్ అనమాట లోపల. మామూలుగా మేము ఏదైనా పార్టీ చేసుకోవాలన్నా ఇట్లాంటి అకేషన్స్ అప్పుడు పిల్లల్ని తీసుకొని వస్తేనే నాకు అదొక హ్యాపీనెస్ అనమాట. నాకు ఇద్దరు పిల్లలు లేరంటే నాకు ఏదోలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత చేసేదే వాళ్ళ కోసం. మా anniversary అయినా కూడా నాకు మా పిల్లలకి అవి పెట్టించాలి, ఇవి తినిపించాలనే ఆశ ఉంటుంది. మా అమ్మాయి వీడియో తీస్తుంది, నిజంగా అసలు ఊపేస్తుంది ఒక ఊపు ఊపు మీకు అటుపక్కకి ఇటుపక్కకి అట్లా తీస్తుంది అనమాట వీడియో అయితే. చుట్టూ చూపించమని చెప్పాను నేను, కొంచెం చుట్టూ బాగుంది కదా అట్మాస్ఫియర్, అది చూపించు ఈ డాబా దగ్గర అంటే అలా ఊపేస్తూ ఉందన్నమాట కెమెరాని. ఇంకా మళ్ళీ అంటారేమో ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళారు మళ్ళీ నాన్ వెజ్ ఎందుకు తింటున్నారు, మీకు బుద్ధి లేదా అని చెప్పేసి. సో అట్లా ఏం తిట్టకండి, ఈరోజు మా anniversary కాబట్టి. ఇంకా ఊరికే తిన్నాం, మంగళవారమే కదా, సో టెంపుల్కి వెళ్ళొచ్చినా కూడా ఓకే, ఇంకా పార్టీ అంటేనే ఇవే కదా ఉంటాయి, అందుకనేసి ఇంకా నాన్ వెజే తీసుకున్నాం, సింపుల్గానే తిన్నాము. సో దాని తర్వాత ఇంకా తినేసి ఇంటికైతే వచ్చేసాము. మా వారు మా ఊరికి వెళ్ళే దారిలో ఇంకొక టెంపుల్ కూడా ఉంది, అమ్మవారి టెంపుల్, బోయకొండ గంగమ్మ గుడి, అక్కడికి వెళ్దామన్నారు. బట్ నాకు అప్పటికే కొంచెం స్టమక్ పెయిన్ అనిపిస్తూ ఉన్నింది, ఇబ్బందిగా ఉన్నింది. ఇంకా వద్దులే వెళ్ళిపోదాం ఊరికే, నాకు కూడా ఎండగా ఉంది, అందులో కొంచెం స్టమక్ పెయిన్గా ఉందన్నాను. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేసాము. చెప్పాలంటే ఈరోజు నా అదృష్టం అనమాట. అసలు నేను గుడికి వెళ్తానని కూడా నేను అనుకోలేదు, గుడికి రానివ్వడేమో దేవుడు అనుకున్నాను. కాకపోతే ఆ దేవుడి దయ వల్ల వెళ్ళేసి దర్శనం చేసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నాకు తెలియకుండా మా అమ్మాయి చేసిన ఒక డిష్ని అయితే నేను మీ ముందుకు తీసుకొని వచ్చేసాను. సో మాకు anniversary అని చెప్పేసి మా అమ్మాయి కార్లో నుంచి సతాయిస్తూనే ఉంది. కార్లో కాదు, దానికి ముందు ఒక 2 రోజుల ముందే అనమాట. నేను మీ anniversary కి నేను ఒక స్వీట్ చేసి పెడతాను, స్వీట్ చేసి పెడతాను అని చెప్పేసి అంటూ ఉన్నింది. సర్లే నాన్న ఎప్పుడో ఒక రోజు చేద్దులే అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా మేము టెంపుల్కి వెళ్ళేసి ఇంటికి రాగానే పడుకునేసానండి, నాకు కొంచెం టయర్డ్గా ఉన్నింది. సో నేను లేచేసరికి మా అమ్మాయి ఈ వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇది నాకు అసలు తెలియనే తెలియదు అనమాట, మీరు నమ్మరు. తనే ఇక్కడ వీడియో అనేది షూట్ చేసుకుంటూ ఉంది, ఇక్కడ చూపిస్తున్నది కూడా తనే, తన హ్యాండ్సే చూడండి. సో పాపం వచ్చి రానట్టుగా అయితే చేసింది. ఒక హాఫ్ లీటర్ పాలేమో వాళ్ళ నాన్న దగ్గర తెప్పించుకుంది, అండ్ నిమ్మకాయ తెప్పించుకొని ఇంకా పన్నీర్ లాగా చేసేసి దాన్ని అయితే ఇక్కడ చేసింది. ఇది మా అమ్మాయి వంటని మీరు చాలా ఈజీగా కనిపెట్టేస్తారు. ఇక్కడ చూడొచ్చు వాటర్ ఎంత వేసేసిందో పాపము. రసగుల్లా అంట ఇది, రసగుల్లా చేసింది. ఇంకా సర్వ్ చేస్తుంది, ఈ గిన్నెలో వేసేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది అనమాట. నేను ఇంకా లేవలేదు కదా, లేచిన తర్వాత నాకు తినిపిద్దామని చెప్పేసి ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేస్తుంది. అండ్ వాటర్ ఎక్కువైపోయింది కదా, సో ఈ గిన్నెలోకి సరిపడా తీసేసుకొని మిగతా మొత్తం కూడా తీసి పడేసిందంట.
ఎప్పుడెప్పుడు నేను లేస్తానా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తానని చెప్పేసి మా అమ్మాయి పాపం ఎంత ఎదురు చూస్తూ ఉందంటే నేను లేచేసరికి చిన్న శబ్దం వస్తే చాలు పడుకొని ఉంటే వచ్చేది, లేచిందా లేదా చూసేదంట గజ్జల సౌండ్ వచ్చేసరికి. మళ్ళీ నేను కొంచెం అట్లా మెలకువ వచ్చింది, ఇట్లా కదిలానో లేదో వచ్చి మా రామా నీకోసం నేను ఒకటి చేశాను, తిందు రామా తిందు రామా, డాడీ కూడా ఇంకా రాలేదు టౌన్లోకి వెళ్ళాడని చెప్పేసి అంటూ ఉంది. ఇద్దరికి తినిపిస్తూలే ఉండు నన్ను అంటే, లేదు డాడీ కొంచెం లేట్ అవుతుంది అన్నాడు, నువ్వు రా నువ్వు రా అనింది. సో నేను నిద్ర లేవక ముందు జరిగిన ప్రాసెస్ అనమాట ఇదంతా. చేసేటప్పుడు వీడియో తీయలేదంట ఆ టెన్షన్లో. ఈ పన్నీర్ అన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కర్చీప్లో వేసి దాన్ని బాగా పిండి ఉండలు పట్టి ఇదంతా చేసిందంట. అదంతా కూడా తీసింటే ఏం నాన్న బాగుండేదన్నాను, కానీ తీయలేదంట, ఎట్లొస్తుందేమో టెన్షన్కి. తనంతట తానే ఇక్కడ ట్రైప్యాడ్ ఆన్ చేసి పెట్టేసి తనంత తానే ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టడానికి వెళ్తుందన్నమాట. చల్లగా అవ్వాలంట, బాగుంటుందంట. సో చూపిస్తాను చూడండి తను ఇక్కడ ఎక్స్ప్రెస్ చేసేది అవన్నీ. మామూలుగా ఒక 3 years నుంచి చూస్తుంది కదా నేను వీడియోస్ ఎట్లా షూట్ చేసుకుంటాను ఏంటని చెప్పేసి. సో అవన్నీ సైలెంట్గా చూస్తూ ఉంటారనమాట వీళ్ళు, సైలెంట్ కిల్లర్స్. అన్నీ అబ్జర్వ్ చేసి ఎప్పుడైనా అవసరం పడిన రోజు ఇట్లా ప్రయోగాలు చేస్తూ ఉంటారనమాట. ఇంకా ట్రైప్యాడ్ అక్కడ పెట్టేసి ఇంక ఇక్కడ మీకు సైగ చేస్తాను చూడండి, 5 minutes తర్వాత తినాలంట.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. టైం కరెక్ట్గా 4:30 అయ్యింది. నేనైతే ఇంకా గుడికి వెళ్ళేసి ఇంటికి రాగానే పడుకొని నిద్రపోయాను. బాగా ఇంటికి రాగానే పడుకొని నిద్రపోయాను. ఇంకెట్లా తినేసి వచ్చేసాం, వంట చేసే పని కూడా లేదు. ఇంకా ఈవినింగ్ కూడా ఏమంటే పెద్దమ్మాయిని తీసుకెళ్ళలేదు కదా మేము రెస్టారెంట్కి, బయట ఎక్కడ తీసుకెళ్ళలేదు కదా ఈరోజు మాతో పాటు, స్కూల్ ఎందుకు ఊరికే వేస్ట్ చేయడమని. సో ఇంకా పాపం తను ఫీల్ అవుతుంది. మెయిన్గా నాకే నచ్చలేదన్నమాట. నేను ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా పిల్లల్ని తీసుకొని వెళ్ళడం మాకు ఇష్టం, వాళ్ళు హ్యాపీగా తింటే నాకు హ్యాపీ అనమాట. సో అట్లా ఇంక ఈవినింగ్ ఎక్కడైనా తీసుకెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఉండిపోయాం. ఇంకా స్కూల్ నుండి రాగానే రెడీ అయ్యేసి ఎక్కడైనా రెస్టారెంట్కి తీసుకెళ్ళాలి పలమనేరులోనే. ఇంక ఇప్పుడైతే నేను పడుకొని నిద్రపోయి లేచాను అన్నాను కదా, నేను పడుకొని లేచేసరికి మా చిన్నమ్మాయి ఈరోజు మా anniversary అని చెప్పేసి రసగుల్లా ప్రిపేర్ చేసింది. నిజంగా నాకు తెలీదు, నేను రాగానే పడుకొని నిద్రపోయాను. అండ్ వీడియో కూడా షూట్ చేసేవాళ్ళు లేరు పాపం, ఎలా చేస్తుంది ఏంటని చెప్పేసి. కానీ తను అంతా చేసేసిన తర్వాత ఒక కొంచెం క్లిప్ కూడా తీసింది నేను నిద్రపోతుంటే. సో చూపిస్తాను ఎట్లా చేసిందో. నేను ఇంకా టేస్ట్ చేయలే, ఫస్ట్ మీతో షేర్ చేసుకున్నా, మీ హ్యాపీ మూమెంట్ అనిపించింది. అండ్ మార్నింగ్ గుడికి వెళ్ళబడుతూ ఉంటే, అంటే గుడికి రెడీ అవుతూ ఉంటే చెప్పిందనమాట మా అమ్మాయి, ఈరోజు రసగుల్లా చేసి పెడతాను మా మీకు గిఫ్ట్గా anniversary కి స్పెషల్ వంట అనింది. సో పిల్లలు కదా చేయనీలే అని చెప్పేసి నేను ఇంకా వదిలాను. కానీ నేను కూడా చేయలే, ఇంతవరకు రసగుల్లా ట్రై చేయలేదు. మా అమ్మ ఎంత బాగా చేసిందో చూపిస్తాను. ఎత్తుకరప్ప నాన్న. ఫుల్ ఎప్పుడు వెయిట్ చేస్తూ ఉంది మా అమ్మాయి, నేను ఎప్పుడెప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానని చెప్పేసి. ఈ మధ్య మా పిల్లలు ఈ హాలిడేస్లో మీరు ఏం నేర్చుకున్నారు, ఎక్కడికి వెళ్ళారు అంటే మా పిల్లలు గర్వంగా చెప్పుకోవడం మేము వంటలు నేర్చుకున్నాము అని. చూడండి ఎంత బాగుందో చూస్తా అంటే తినాలనిపిస్తూ ఉంది. కానీ ఫస్ట్ టైం చేసింది కాబట్టి ఈ జీరా ఇవన్నీ కూడా కొంచెం పల్చగా పెట్టినట్టు నాకు కనిపిస్తూ ఉంది. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు.
కొంచెం లెమన్ కూడా ఎక్కువైంది.
లెమన్ కూడా ఎక్కువైందంట. నేనైతే టేస్ట్ చేయలేదు, ఇంకా స్పూన్ తీసుకురాపు.
నిజంగానేమా?
చూద్దాం ఎలా ఉంటే అలానే చెప్తాను మీకు. నెక్స్ట్ టైం బెటర్గా చేసి మీ ముందుకు మళ్ళీ తీసుకొని వస్తుంది మా అమ్మాయి, ఓకేనా?
సో ఇంకైతే ఇక్కడ నేను టేస్ట్ చేయబోతున్నాను. బట్ ఎలా ఉన్నా బాగుందని చెప్పామంటే నెక్స్ట్ డే వాళ్ళు ట్రై చేస్తారు. అండ్ దాంట్లో ఇంకా ఏం ఎక్కువైంది ఏం తక్కువైంది కూడా చెప్పామంటే నెక్స్ట్ టైం అది జరగకుండా చూస్తారు. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి 25 మినిట్స్ దాకా ఉందండి. ఓపిక్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, బాగా ఎంటర్టైన్ అవుతారు మీరు. ఈ వీడియోని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు మాతో పాటు. సో నేను అక్కడ మా అమ్మాయికి చెప్తూ ఉన్నాను అనమాట, కొంచెం వాటర్ వాటర్గా ఉంది నాన్న, ఇది షుగర్తో మనం చేసేటప్పుడు కొలతలు అనేది ఇంత తీసుకోవాలంటే వీడియోలో చూసే చేశాను మనం యూట్యూబ్లో అనింది. కానీ వీడియోలో వాళ్ళు పెట్టిన మెజర్మెంట్ వేరు, మా అమ్మాయి చేసిన మెజర్మెంట్ వేరనమాట. సో అట్లా పన్నీర్ అయితే పర్ఫెక్ట్గా బాల్స్ అనేది బాగా చేసింది, కానీ ఈ రసగుల్లాలు, కానీ ఈ షుగర్ వాటర్ అనేది కొంచెం డిఫరెన్స్ వచ్చేసింది, అంటే ఎక్కువ వాటర్ అయిపోయింది అనమాట. సో మనం గులాబ్ జామ్కి ఎట్లా చేసుకుంటామో అలా చేయాలని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నా. కానీ ఫస్ట్ టైం ఇట్లా ప్రిపేర్ చేసినా కూడాను మా అమ్మాయి ఇవి రసగుల్లాలు చేసింది కదా పాలతోటి, నాకు అది బాగా నచ్చింది. నేనే ఇంతవరకు ఇంట్లో ఇలాంటి ప్రయోగాలు చేయలేదు, అట్లాంటిది మా అమ్మాయి చేతితో చేసి పెట్టడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ టేస్ట్ అయితే బాగుంది, కానీ కొంచెం షుగర్ అనేది తక్కువైంది, వాటర్ ఎక్కువైంది. కానీ ఇంత చక్కగా మా కోసం చేసి పెట్టాలి స్పెషల్గా అని చేయడం నాకు బాగా నచ్చింది. ఎంతైనా ఆడపిల్లలు ఉంటే ఇలాంటివన్నీ చేసి పేరెంట్స్కి పెట్టినప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరు. ఇంతకుముందు మా అమ్మాయి పెద్దమ్మాయి చేసిన వంటలు, ఇప్పుడు చిన్న అమ్మాయి చేసిన ఈ స్వీటు చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇచ్చాయి నాకైతే. సో ఇదండి ఈరోజు వీడియో. అండ్ మా పెళ్లి రోజుకి ఆశీర్వాదాలు ఇచ్చిన మీ అందరికీ కూడా thank you so much అండి. చాలా అంటే చాలా కమెంట్స్ వచ్చాయి, బట్ అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను. యాక్చువల్లీ మేము నిన్న బయట వెళ్ళాం కాబట్టి నేను కమెంట్స్ జస్ట్ ఓపెన్లో పెట్టేశాను, కానీ రిప్లైస్ అయితే ఇవ్వలేకపోయాను. మీ అందరికీ కూడా thank you so much అండి పేరు పేరున. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.